అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు మనం ప్రాచీన భారతీయ పురాణాల ఒక అద్భుత కథ మహిషాసుర మర్దినీ కథ గురించి తెలుసుకుందాం. ఈ కథ ధర్మం, ధైర్యం, శక్తి మరియు విజయం గురించి మనకు నేర్పుతుంది. ప్రాచీన కాలంలో మహిషాసుర అనే రాక్షసుడు ఉండేవాడు. అతనికి అపార శక్తి మరియు అవినీతిపరాయమైన ఆకాంక్షలు ఉండేవి. ప్రజలను భయపెడుతూ రాజ్యాన్ని కబ్జా చేసుకొని అన్యాయం చేయడం అతనికి అలవాటు. దేవతలు, దేవుళ్ళు అతని దాడులను ఎదుర్కోలేక సహాయం కోసం ప్రార్థనలు చేయడం ప్రారంభించారు. దేవతల ప్రార్థనలకు సమాధానంగా సంపూర్ణ శక్తి కలిగిన దుర్గాదేవి ఉత్పన్నమయ్యారు. ఆమె మహాశక్తి, ధైర్యం, సౌందర్యంతో భయాన్ని పాడు చేస్తూ రాక్షసుని ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉండేది. దుర్గాదేవి సింహాసనంపై కూర్చుని తన నవరూప శక్తులను ఉపయోగించి మహిషాసురుని అధికారం తీరుస్తుంది. మహిషాసురుడు దుర్గాదేవిని ఎదుర్కోవడానికి ప్రయత్నించాడు. మొదట అతను మహిష రూపంలో మారి భయపెట్టాలనుకున్నాడు. కానీ దుర్గాదేవి ధైర్యంగా ప్రతి యుద్ధ దశలో అతన్ని ఎదుర్కొని తన శక్తిని ప్రదర్శించింది. చివరిగా అన్ని యుద్ధ దశల్లో గెలిచి మహిషాసురుని వధించారు. ఈ ఘట్టం ద్వారా మనకు అధర్మం ఎప్పుడూ గెలవలేదు, ధర్మం తప్పక విజయం సాధిస్తుంది అనే పాఠాన్ని తెలుసుకుందాం. మహిషాసుర మర్దిని అంటేనే ధైర్యం, శక్తి, ధర్మం గెలిచిన చిహ్నం. ప్రతి సంవత్సరం నవరాత్రి పండుగ ముగిసిన రోజున దుర్గాదేవి విగ్రహాలు రావణ దహనం, ఆయుధ పూజలు నిర్వహించబడతాయి. ఈ వేడుకలు మనకు శక్తి, ధైర్యం మరియు విజయం గెలిచే పాఠాలను గుర్తు చేస్తాయి. కాబట్టి మన జీవితంలో కూడా ధైర్యంగా ధర్మాన్ని పాటిస్తూ శక్తితో సమస్యలను ఎదుర్కోవడం మన కర్తవ్యం. ఈరోజు కేవలం ఒక పండుగ కాదు, మన జీవితంలో విజయాన్ని సాధించే రోజు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. జై మాతా దుర్గా, శ్రీమాత్రే నమః.